అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకటేశ్వర స్వామికి సంవత్సరంలో ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అయితే 9 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో వివిధ వాహనాల్లో కూడా స్వామివారి భక్తులకి దర్శనమిస్తారు. అయితే ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత ముఖ్యమైనది గరుడ వాహనంగా చెప్పుకుంటారు. ఈ గరుడ వాహనంకి సంబంధించి అధిక సంఖ్యలో కూడా భక్తులు స్వామివారిని ఇచ్చి వాహన సేవను తిలకిస్తూ ఉంటారు. అయితే ఎందుకు ఈ వాహన సేవకి ఇంత యొక్క ప్రాముఖ్యత ఉంది? స్వామివారికి ఈ గరుడ వాహనానికి సంబంధం ఏంటి? అసలు గరుడ వాహనానికి ఉన్న ప్రాశస్త్యం ఏంటి అనే దానిపైన మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్టు వర్మ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు చెప్పుకుంటాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు బ్రహ్మోత్సవాల్లో సంవత్సరంలో ఒకసారి జరుగుతాయి. దాంట్లో ముఖ్యంగా ఏదైతే గరుడ వాహనం సంబంధించి అతి ముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. ఈ గరుడ వాహనంకి అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ఉన్న బంధం ఏంటి? అసలు ఈ గరుడ వాహనంకి ఎందుకంత స్వామి గారు అంత ఇష్టము? భక్తులందరూ కూడా స్వామివారి ఆ వాహనం చూసేదానికి తండోపతండాలుగా వస్తుంటారు. ఎందుకు ఇలాగ ఆ వాహనం యొక్క విశిష్టత ఏంటి?
అంటే స్వామివారు ఎన్ని వాహనాలు ఉన్నప్పటికీ కూడా స్వామివారి నిత్య వాహనం గరుత్మంతుడు. స్వామివారు ఎక్కడికి వెళ్ళాలన్నా వైకుంఠం నుంచి వెంటనే స్వామివారి మనస్సు తెలుసుకునే వ్యక్తి గరుత్మంతుడు. వాయు వేగంతో ఆయన అక్కడికి రావడం జరుగుతుంది. దాంతో ఎక్కడికి వెళ్ళాలన్నా క్షణాల్లో స్వామివారు ఏమి ఆదేశించాల్సిన అవసరం లేదు. వెంటనే ఆయన మనస్సు ఫలానా అనుకుంటే అక్కడికి తీసుకువెళ్ళే మనోవేగంతో ఆయన వెళ్ళగలిగే బుద్ధిశాలి అనమాట గరుత్మంతుడు. అందుకనే గజేంద్ర మోక్షం లాంటి సంఘటనలో కూడా మనం చూస్తున్నాం, స్వామివారు వెళ్ళిపోతుంటే వెనకలే గరుత్మంతుడు, అట్లా లక్ష్మీదేవి అందరూ వెళ్తూ ఉంటారు. ఇట్లా అనేక ఘటనలు మనం చూస్తుంటాం. ఇంకా గరుత్మంతుడు స్వామివారికి వాహనంగా మారటం వెనుక, ఆయనకు ఆ యోగ్యత రావడం వెనుక కూడా మనం ఆయన పుట్టు పూర్వోత్తరాలు కూడా చూడాలి. ఆయన చరిత్ర కూడా పరిశీలిస్తే ఆయన చిన్నతనం పుట్టుకతోనే కష్టాలు అనుభవించిన వ్యక్తి గరుత్మంతుడు. పుట్టుకతోనే ఒక బానిసగా పుట్టాడు గరుత్మంతుడు.
ఎవరు?
తన పుట్టుకే ఒక బానిసత్వంలో పుట్టి తన తల్లి దాస్య శృంఖలాలు అంటే దాసిగా ఉన్న తన తల్లిని ఆ దాస్యం నుంచి విముక్తి కల్పించిన మహానుభావుడు గరుత్మంతుడు. గరుత్మంతుడు ఒకసారి ఆయన గురించి చెప్పుకునే ముందు ఆయన బాల్యము, ఆయన పుట్టుక కూడా మనం చెప్పుకుంటే కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత అని. ఆ ఇద్దరికి కూడా సంతానం లేకపోతే కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ పుత్రకామేష్టి యాగంలో ఆయనకు యజ్ఞపురుషుడు వచ్చినప్పుడు ఒక భార్యకు ఆమె కోరుకున్నట్లు 1000 వేల సంతానం, మరో రెండో భార్యకు ఆమె కోరుకున్నట్లుగా ఇద్దరు సంబంధించి సంతానం అనేటప్పటికీ ఫస్ట్ వేలాది అండాలంటే మనకు తెలుస్తుంది, గుడ్లు అనుకో. ఆ గుడ్లు ఒక కద్రువకి కొన్ని వేల గుడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే వినతకి, అంటే రెండో భార్యకి వినతకి ఆమెకి 2 గుడ్లు ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పట్లో మనం చూస్తాం మహాభారతం వాటిలో కూడా మట్టి కుండల్లో మనకు వీళ్ళంతా పుట్టినారని కూడా మనం వింటూ ఉంటాం, ఎవరు కౌరవులు.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా వాళ్ళకి ఆ అండాలు అన్నమాట, వాటిని జాగ్రత్తగా చూసుకుంటుంటే వాటి నుంచి సంతానం వస్తుందని చెప్పి యజ్ఞపురుషుడు చెప్పడం జరిగింది.
హ్మ్.
దీంతో ఒక ఆమె కద్రువ ఎవరైతే ఆమె ఒక భార్య ఉంటుందో ఆమె సంబంధించి ఆమెకి కొంచెం ఆమె ఇచ్చిన వేలాది అండాల నుంచి ఆమెకి నాగులు జన్మించాయన్నమాట, పాములు.
హ్మ్.
అంటే ఆదిశేషుడు, వాసుకి. ఇప్పుడు మనం స్వామివారి వాహన సేవల్లో చూస్తూ ఉంటాం, ఆది శేష వాహనం, చిన్న శేష వాహనం అంటే వాసుకి, పెద్ద శేష వాహనం అంటే ఆదిశేషుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా వేలాదిగా నాగులు అక్కడ జన్మించడం జరిగింది. అయితే ఒక భార్యకి ఆ విధంగా వెంటనే సంతానం కలగడం, రెండో భార్యకు ఇంకా సంతానం కలగకపోవడంతో ఇంకొక ఆమె ఉంది, రెండో ఆమె భార్య, ఆమె వినత, ఆమెకు బాధ వచ్చింది.
హ్మ్.
అరే తన సవతికి సంతానం వచ్చింది ఇంకా నాకు రాలేదనే ఆమె బాధతో ఆమెకి 2 గుడ్లను ఇస్తారు కదా, గుడ్లు అంటే అండం, వాటిని అందులో ఒకదాన్ని పగలగొట్టింది.
హ్మ్. హ్మ్.
పగలగొట్టి చూస్తే అప్పటికే పూర్తిగా ఆకారం రూపం రాని ఒక బిడ్డ బయటకు వస్తాడు అండంలో నుంచి.
ఓకే.
అంతటి కాళ్ళు ఉండవు అతనికి, ఇక్కడ మొండెం వరకే దేహం ఉంటుందన్నమాట.
హ్మ్.
దాంతో తల్లిని ఎందుకమ్మా ఈ విధంగా చేసావు నువ్వు, నీ తొందర వల్ల చూసావు నా కాళ్ళు లేకపోయినా ఆయన ఉరువురుడు అంటే ఉరువులు లేని వ్యక్తి అనమాట అని చెప్పి ఆమె నన్ను ఈ విధంగా చేసావు కాబట్టి నువ్వు దాసిగా మారిపో అని చెప్పి శాపిస్తాడు తల్లిని ఉరువురుడు.
ఎవరు? ఓకే.
అంటే ఉరువులు లేని వ్యక్తి అనమాట, అంటే ఒక బిడ్డ.
హ్మ్.
దాంతో తను సూర్య భగవానుడికి రథసారథిగా వెళ్ళిపోతాడు.
ఓకే.
అంటే సూర్యుడు వాహనానికి మనకు కాళ్ళు అవసరం లేదు కాబట్టి 24 గంటలు ఆయన సూర్య భగవానుడికి సంబంధించి వాహనం వెళ్తూనే ఉంటుంది కాబట్టి సరే నేను సూర్య భగవానుడికి వాహనంగా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇంకా రెండవ బిడ్డను అంటే అండం ఉంటుంది కదా రెండవ సంబంధించి, ఆమె ఇంకా మొదటిసారి ఈ విధంగా ఆమె పశ్చాత్తాపడి ఎదురు చూసింది.
హ్మ్.
ఆ బిడ్డ నుంచి ఒక గొప్ప వ్యక్తి వస్తాడు, మహానుభావుడు వస్తాడు అని చెప్పడంతో నీ దాస్యాన్ని ఈ విధంగా నీకు మేలు చేసే బిడ్డ పుడతాడనేటప్పటికీ ఆమె ఎదురు చూస్తుంది. ఆ బిడ్డను ఆ రెండో గుడ్డు నుంచి ఎవరు వస్తారు? గరుత్మంతుడు వస్తాడు.
ఓకే.
గరుత్మంతుడు వస్తాడు అంటే ఆయన పుట్టుకతోనే ఆమె తల్లి దాస్యంలో ఉంటుంది. ఆమె దాస్యంగా ఉండటానికి కారణం ఏంటంటే ఒకసారి ఈ సవితులిద్దరూ ఎవరు, కశ్యప ప్రజాపతి భార్యలైన ఈ సవితులిద్దరూ వినత కద్రువ ఇద్దరు ఊరికి అటు సముద్ర తీరానికి విహారానికి వెళ్తారు. అక్కడ వీళ్ళకి దూరం నుంచి ఒక గుర్రం కనిపిస్తుంది. ఆ గుర్రం తోక నల్లగా ఉందని ఒకరు, తెల్లగా ఉందని ఒకరు పందేలు కట్టుకుంటారు. అంటే కద్రువ ఒక భార్య నల్లగా ఉందంటే వినత కాదు తెల్లగా ఉందంటది. ఆ తర్వాత ఒకవేళ పందెం ఏం పెట్టుకుంటారు, ఎవరు ఓడిపోతే మరొకరు వాళ్ళ బానిసగా ఉండాలి అని ఒక పందెం పెట్టుకుంటారు. దాంతో ఒకసారి కద్రు ఒక భార్య, మొదటి భార్య ఉంది కదా, ఆమె ఒకసారి చూస్తుంది, రాత్రిపూట వెళ్ళి చూస్తుంది. ఒకసారి చూస్తే నిజంగానే తెల్లగా ఉంటుంది. అంటే ఇంక నేను పందెంలో ఓడిపోతానని చెప్పి తన బిడ్డలు నాగులు పుట్టారు కదా ఆ భార్యకి అప్పటికే, వాళ్ళని వెళ్ళి ఆ తోకని చుట్టుకోండి అప్పుడు నల్లగా ఉంటుంది, నేను పందెంలో గెలుస్తానని చెప్తుంది. దాంతో మిగతా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. అయితే కర్కోటకుడు అనే ఒక నాగు మాత్రం తాను చుట్టుకునే దానికి ఒప్పుకుంటాడు. ఈ పిల్లలు ఎవరైతే ఒప్పుకోలేదో వాళ్ళని చాలామందిని శపిస్తుంది, ఈ నా మాట తల్లి మాట వినలేదు కాబట్టి మీరు సర్పయాగంలో మీరంతా చనిపోతారు అని. జనమేజయుడు అని మా తర్వాత కాలంలో ఒక రాజు సర్పయాగం చేస్తాడు, అందులో పడి చనిపోతారని చెప్తాడు. ఆ శాపం మళ్ళీ ఫలిస్తుంది, అది వేరే కథ. సరే, ఈ కర్కోటకుడు అనే ఒక నాగు వెళ్ళి ఆ తోకకి చుట్టుకొని ఉంటారు అనమాట. మరుసటి రోజు వీళ్ళిద్దరు మళ్ళీ వస్తారు, కద్రువ వినత వచ్చి చూసేటప్పటికి అక్కడ నల్లగా కనిపిస్తుంది. వాస్తవానికి నల్లగా లేదు,
ఏది ఓకే,
ఆ తోక, ఆ గుర్రం తోక. ఎవరు ఈ నాగు కర్కోటకుడు అనే నాగు చుట్టుకోవడం వల్ల నల్లగా కనిపిస్తుంది. అంటే ఆమె దాంట్లో ఒక అక్రమం పాల్పడింది. సరే ఇంకా సరే అని అప్పటి నుంచి ఇంకా దాసిగా ఉంటుంది. ఎవరు గరుత్మంతుడి తల్లి. పందెంలో ఓడిపోయిన వాస్తవానికి ఆమె గెలిచింది, కానీ ఒక కుట్రపూరితంగా ఆమె చేసింది కదా. తెల్లగా ఉండాల్సిన తోకకే పాము చుట్టుకోవడం వల్ల నల్లగా అయింది.
ఓకే.
అది ఆ తర్వాత అప్పటి నుంచి ఆమె దాసిగా ఉంటుంది. ఆ తర్వాత గరుత్మంతుడు రెండో అండం నుంచి జన్మిస్తాడు. అలాగే పుట్టుకతోనే తన తల్లి దాసిగా ఉంటుంది కాబట్టి తన పుట్టుక నుంచే తన పినతల్లికి అలాగే మిగతా ఆమె సంతానానికి అంటే తన సోదరులైన నాగులకి అతను ఒక దాసిగా వాళ్ళు చెప్పిన పనులు చేసే ఒక పని మనిషిలాగే ఎవరు గరుత్మంతుడు పుట్టిన బాల్యం కాడి నుంచి ఉంటాడు. ఆమె ఒకసారి ఆ నాగుల్ని ఈయన రెక్కలు ఎక్కేవి అనమాట నాగులు, వాళ్ళంతా తీసుకెళ్ళాలి విహారానికి, దాసిగా ఉంటాడు కదా, దాసి కొడుకు కాబట్టి. అట్లా ఒకసారి వెళ్తున్నప్పుడు సూర్య భగవానుడి దగ్గర వరకు గరుత్మంతుడు, అంటే అతను చిన్నతనంలోనే అతనికి ఎంత శక్తి సామర్థ్యాలు.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది మొత్తం కూడా ఈ గరుత్మంతుడి యొక్క చిన్ననాటి పుట్టుకతోనే కష్టాలతో గరుత్మంతుడు పెరగడానికి అన్ని చెప్పినాడు.
ఆ విధంగా ఒకసారి ఆ కథ పూర్తయిపోతే ఆ విధంగా సూర్య భగవానుడి దగ్గర చిన్నతనంలోనే వెళ్ళేవాడు, అంత పైకి అంత బలవంతుడు అన్నమాట.
ఎవరు? గరుత్మంతుడు. గరుత్మంతుడు.
ఆ నాగుల్ని ఎక్కించుకొని వాళ్ళని విహారానికి తిప్పటానికి ఆ విధంగా ఉంటే మళ్ళీ ఆమె తల్లి కొంచెం పెరిగినాక అతను తన తల్లి దాస్యాన్ని చూడలేక వాళ్ళ పిల్ల తల్లిని అడుగుతాడు, ఈ దాస్యం నుంచి విముక్తి కావాలంటే ఏం చేయాలి చెప్పు, ఏమైనా చేస్తాను తల్లి కోసం అంటే, నువ్వు దేవలోకం వెళ్ళి ఇంద్రుడి దగ్గర ఉన్న అమృతం తీసుకురా, అప్పుడు మీ తల్లిని దాస్యం నుంచి విముక్తిని చేస్తానని చెప్తుంది పినతల్లి ఎవరో కద్రువ.
దాంతో అతను దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుని కూడా ఇంకా భయపడతాడు, ఆయన ఎదిరించేది ఏమి ఉండదు, ఇంకా గరుత్మంతుడు అంత బలవంతుడు. తీసుకొచ్చి అప్పుడు ఏం మాట్లాడుకుంటారంటే, సరే నేను తీసుకువెళ్ళి అమృతాన్ని అక్కడ పెడతాను నాగుల కోసం, నువ్వు కావంటే మళ్ళీ తీసుకెళ్ళు, అంతేగాని నేను తీసుకెళ్ళి నా తల్లి దాస్యాన్ని విముక్తి చేయాలని చెప్పి తీసుకెళ్తాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళాక ఆ అమృతం ఆ పాత్ర ఒక దర్భల పైన పెడతాడు.
ఎందుకు?
అదే మరి పినతల్లికి ఇస్తాడు. ఇచ్చి అక్కడ పెట్టి అతను వెళ్ళిపోతాడు. ఆమె తల్లి దాస్యం నుంచి విముక్తి అవుతుంది. ఆ తర్వాత వీళ్ళు నాగులు శుచిగా స్నానం చేసి వద్దామని వెంటనే తాగరు. వీళ్ళు వెళ్ళేలోపు ఇంద్రుడు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతాడు. అందుకు ఆ దర్భలు ఈ నాగులు వచ్చి నాకినప్పుడు, ఇప్పుడు పాములకు చీలు ఉంటాయి కదా నాలుక, అప్పటి నుంచి చీలు ఉంటాయని చెప్పి ఒక అప్పుడు పండితులు చెప్పేది ఈ కథ ప్రకారం. ఈ విధంగా తన పుట్టుకతోనే దాసిగా, తన తల్లి దాసిగా ఉంటుంది, ఈయన దాసిగా ఉంటాడు, పుట్టుకతో కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. తన తల్లి దాస్య శృంఖలాలు అతను విడిపిస్తాడు. అంత గొప్పవాడు అనమాట.
ఎవరు?
గరుత్మంతుడు.
ఓకే.
అది అట్లా అతని కథ. అంత గొప్పవాడు కనుకే, అంత బలవంతుడు కనుకే, అంత భక్తి ఉన్నాడు కనుకే అతను విష్ణు వాహనగా వెళ్ళేదానికి సామర్థ్యం కానీ గుణ ప్రకారం కానీ అన్ని రకాలుగా ఆ విధంగా విష్ణు భగవానుడికి తన ఆయన గరుత్మంతుడు నిత్య వాహనంగా మారుతాడు. అంత ఉత్తముడు కాబట్టి ఆయన్ని వాహనంగా ఎంచుకున్నాడు విష్ణు. విష్ణు వెంకటేశ్వర స్వామి ఇంకా ఏ అవతారాలైనా ఆయనే కదా. రామాయణంలో కూడా రామలక్ష్మణులు ఇంద్రజిత్తు నాగాస్త్రంతో వాళ్ళందరినీ మూర్ఛపోయినప్పుడు ఆ నాగుల నుంచి విముక్తి కలిగించేది కూడా గరుత్మంతుడే. ఒక్కసారిగా ఆయన అక్కడికి రాగానే ఈ నాగులంతా పటాపంచలు అయిపోతాయి. అంత బలవంతుడు. అట్లా అంత బలవంతుడు, అంత పరాక్రమవంతుడు, అంత పుట్టుకతోనే కష్టాలు అనుభవించినోడు, ఈ విధంగా తల్లికి దాస్యాన్ని విముక్తి చేసినోడు, ఇంత గొప్ప గుణాలు ఉన్నాయి కనుక అతను విష్ణువుకి వాహనంగా కావాల్సిన యోగ్యతను పెంపొందించుకోగలిగాడు.
గరుత్మంతుడు
అలాగే తన వాహనంగా చేసుకొని స్వామివారు ఎక్కడికి వెళ్ళాలన్న స్వామివారి మనస్సు తెలుసుకొని ఏం ఆజ్ఞాపించాల్సిన అవసరం లే, మనస్సు తెలుసుకొని వెంటనే వెళ్ళిపోతాడు అనమాట. ఫలానా అనుకుంటే ఇట్లా అనుకున్నదే
వెంకటేశ్వర స్వామి ఏదనుకుంటే దాన్ని వెంటనే
ఫలానా వెళ్ళాలంటే అక్కడికి వెంకటేశ్వర స్వామి కానీ అది ఏ రూపంలో ఉన్నా, కృష్ణుడు విష్ణువు ఏ రూపంలోనా ఆయనే వాహనం కాబట్టి అంత గొప్పవాడు కనుక అతను వెంకటేశ్వర స్వామికి వాహనం, నిత్య వాహనం కాబట్టి మనం ఎన్ని వాహనాలు ఉన్నా ఆయన ఉండేది నిత్య వాహనం. ఇప్పుడు రాముడు ఎన్ని వాహనాలు ఉన్నా హనుమంత వాహనం మనకు శ్రీరామనవమి అట్లా ఉత్సవాల్లో ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా నిత్య వాహనం కాబట్టి ఆ గరుత్మంతుడు అంత పరాక్రమవంతుడు కాబట్టి ఆయనకు వాహనంగా రాగలిగాడు. అది మనం గరుత్మంతుడు వాహనంగా రావటానికి. ఇంకా గరుత్మంతుడు మనం ఇంకా మనం చూసే వాహన సేవల్లో చూస్తే కూడా గరుడి సేవ రోజున మనం నిత్య వాహనం కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా కొన్ని రకాల ఆభరణాలు కూడా వేస్తారు. మనకు మూల విరాట్టులో ఉన్న శాలిగ్రామ హారం కానీ, మూల విరాట్టుకు అలంకరించే లక్ష్మీ హారం కానీ, ఇలా ఇంకా వేరే ఆభరణాలు, ఇవన్నీ కూడా అమూల్యమైన ఆభరణాలన్నీ ఆ రోజు గరుడి సేవ రోజు మాత్రమే అలంకరిస్తారనమాట. అందుకని భక్తులు ఆ రోజు అంత ప్రత్యేకం. గరుడి సేవను చూస్తే మూల విరాట్టును చూసినంత పుణ్యం వస్తుందని చెప్పి కూడా భక్తులు అంతగా విశ్వసిస్తారు. కాబట్టి
అంటే స్వామివారికి ఏదైతే మూల విరాట్కి ఏదైతే మీరు చెప్పినట్టు ఆభరణాలు వేస్తారో అవన్నీ కూడా ఇప్పుడు జరిగే గరుడ వాహనానికి సంబంధించి ఆ రోజు వేస్తారు. అదే అందుకే దానికి ఎక్కువ మంది కూడా ప్రాముఖ్యత ఉంటుందంటారు.
ఆ రోజు అవును, అంత ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి నిత్య వాహనం కాబట్టి మూల విరాట్టుకు అలంకరించి అరుదైన ఆభరణాలు ఇంకెప్పుడు కూడా గుడి బయటకు తీసుకురారు. మనకు ఒక పంచమి తీర్థం రోజు ఒక ఆహారం తీసుకొస్తారు. ఆ తర్వాత తీసుకొచ్చేది గుడిలోంచి బయటకు తీసుకొచ్చేది ఒక గరుడి సేవ రోజును మాత్రమే తీసుకొస్తారు. అట్లా అంత ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆ గరుడి సేవకు అంత ప్రాధాన్యం ఉంది. మిగతా వాహన సేవలో మళ్ళీ కూడా ఆ గరుడి సేవ చూడలేని భక్తుల కోసం ప్రతి పౌర్ణమి రోజు కూడా మళ్ళీ గరుడి సేవ టీటీడీ ఆ లక్షలాది భక్తులు చూడలేని వాళ్ళకి మళ్ళీ భాగ్యం కలిగించేదానికి ఆ విధంగా చేస్తుంటారు. అంత విశేషమైన ఈ గరుడి సేవ చూస్తే ఆ రోజు స్వామివారిని మూల విరాట్టు చూడకపోయినా పర్వాలా, ఆ రోజు గరుడి సేవ చూస్తే మూల విరాట్టును చూసినట్టే.
ఓకే ఓకే.
ఆ రోజు అంత పుణ్యం వస్తుంది. అట్లా విశేషమైన ప్రాధాన్యం ఉంది గరుడి సేవకి.
ఇది మొత్తం మీద చూసుకుంటే గరుడ సేవ అంటే స్వామివారికి ఎందుకు ఇంత ఇష్టం అంటే గరుడు కూడా అంటే చిన్నప్పటి నుంచి పుట్టుకతోనే ఎన్నో కష్టాలు అనుభవించి ఆయన ఆ కష్టాలు అదేవిధంగా ఏ విధంగా బలశాలి అనేది కూడా పూర్తి స్థాయిలో ఆ వెంకటేశ్వర స్వామి తెలుసుకున్నాడు. అందుకనే ఆ స్వామివారికి ఏదైతే తలుచుకుంటాడో వెంకటేశ్వర స్వామి తలుచుకున్న వెంటనే కూడా ఆయనకి ఈయనకంటే ముందు కూడా ఆ గరుడుడికి తెలుస్తుంది. ఆ గరుడు వెళ్ళి వెంటనే ఆ పనిని ఆ కార్యక్రమాన్ని చేసుకొని వచ్చే అంత బలవంతుడు, బలాకృతుడు. అందుకనే కాబట్టి అంత స్వామివారికి ఆ గరుత్మంతుడు వాహనంగా ఉన్నాడు. అందుకనే భక్తులు కూడా మళ్ళీ సార్ చెప్పినట్టు ఏదైతే మూల విరాట్కి ఏదైతే స్వామివారికి ఆభరణాలన్నీ ఉంటాయో ఆ ఆభరణాలన్నీ కూడా ఈ ఒక్క గరుడు వాహనం సేవలో మాత్రమే ధరిస్తారు. అంటే స్వామివారిని ఏదైతే స్వామి దర్శించుకుంటారో అదే పుణ్యం కూడా ఈ గరుడు సేవని దర్శించుకుంటే అంత పుణ్యం వస్తుందని చెప్పేసి కూడా భక్తుల యొక్క నమ్మకం అని చెప్పేసి కూడా సార్ చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది.